హాయ్ ఫ్రెండ్స్, మా గార్డెన్లో జామ చెట్టు చూడండి. జామకాయలు కోయాలంటే మీరు దోటతో కోస్తారు, లేదా చిన్నదైతే ఎవరైనా ఎక్కించైనా కోస్తారు. మేము ఎలా కోస్తామో చూస్తారా? కానీ ఊపితే రాలుతాయి, అవన్నీ రాలిన చెట్లే. అంటే ఇది చాలా హైట్ వెళ్ళింది, దోటకు అందట్లేదండి. చెట్టు ఎక్కదామన్నా కూడా సన్న కొమ్మలు. సో అందుకే ఇలా ఓపెన్గానే చూడండి ఎలా రాలుతాయో. ఎప్పుడైనా అంతే, ఇలా రాల్చుకొని తింటుంటాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి కాయలు చూద్దాము.
కట్ చేయి.
చాలా టేస్ట్, మినీ సైజ్ అండి, ఇంతకన్నా పెద్ద సైజ్ రావు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ రాల్చిన కాయలే. చాలా స్వీట్గా ఉంటుంది కాయ అయితే. స్మెల్ చూడు ఎంత బాగుందో. జాగ్రత్త.
ఇదేదో గజం పడుతుంది బాగాలేదా?
అవి ఉడతలు తింటున్నాయి, ఉడతలు పెట్టలు. అందట్లేదుగా కాయలు.
ఇంకా
నిన్న కూడా అన్ని పడ్డాయి, ఇన్ని పడ్డాయి.